హాయ్ ఎవ్రీబడి, ఈరోజు వచ్చి ప్రజెంట్ వచ్చి మనం ఒక గృహప్రవేశం ఉంటే, నూతన గృహప్రవేశం ఉంటే అటెండ్ అయ్యాము ఈ ఫంక్షన్లోకి. ఇది ఎక్కడా కాదు, మరి హైదరాబాదు బిహెచ్ఎల్లో ఉన్న అమీన్పూర్ ప్రాంతంలోనే బొమ్మరిల్లు బృందావనం అపార్ట్మెంట్స్లో మన ఫ్లాట్ ఫైవ్ నైన్ వీళ్ళు, మాది సెకండ్ ఫ్లోర్ అయితే వీళ్ళది ఫోర్త్ ఫ్లోర్ వచ్చి మా కొలీగ్స్ వాళ్ళది వీళ్ళది. వీళ్ళు వచ్చి లాస్ట్ ఇయర్ తీసుకున్నారు. ఇంటీరియర్ వర్క్ ఇవన్నీ అయిపోయేతలకి వన్ ఇయర్ దాకా టైం బట్టి కొంచెం ఒక సిక్స్ మంత్స్ దాకా పట్టింది వాళ్ళకి ఇంటీరియర్ వర్క్ ఇవన్నీ చేయించేతలకి. సేమ్ ఇంట్లో కూడా అన్ని వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని వీళ్ళు ఈ రోజున ఇరవై తారీఖు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ముహూర్తం కుదిరింది గృహప్రవేశానికి. ఈ నూతన గృహప్రవేశం అనేది మంగళవాద్యాలతో బాగా ఘనంగా జరిగింది. ఎర్లీ మార్నింగ్ నుంచి ఈ బంధువులతో కానీ ఈ మేళతాళాలతో కానీ మన అపార్ట్మెంట్ మొత్తం మొత్తం చాలా సందడి సందడిగా ఉంటూ సౌండ్స్తో మంగళ వాయిద్యాలతో కోలాహలంగా జరిగింది. ఇక నేను కూడా ప్రజ ఇక నేను కూడా నైట్ డ్యూటీ నుంచి వచ్చేసి ఈ పైన ఉన్న కొలీగ్స్కి మనం కలిసేసి వాళ్ళంతా అక్కడ ఇంట్లో ఇంటీరియర్ కూడా అన్నీ మొత్తం చెక్ చేశాను. ఇట్లాగే మొత్తం తెద్దాం అనుకున్నా కానీ వీడియో అనుకోకుండా నేను నైట్ డ్యూటీ అయ్యేసరికి నేను సఫర్ అయిపోయి కొంచెం టైర్డ్ అయిపోయేసరికి ఏదో కొంచెం అన్న బిట్టు వరకే ట్రై చేశాను. అనుకోలేదు ఫస్ట్, అసలు యాక్చువల్గా ప్లాన్ లేదు, ఏదో చిన్న ఒక ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ తెద్దామని కలుద్దామని వెళ్ళాను. ఇక ఇట్లా ఫైనల్గా అతన్ని మనం కలుసుకుని కొలీగ్స్ కూడా కలుసుకుని వాళ్ళ బంధువులు కూడా అందరూ వచ్చారు. వీళ్ళు ఇక్కడ సిటీలో వాళ్ళు అంటే దూరపు ఉన్న వాళ్ళు అంటే యాక్చువల్గా వచ్చేసరికి వీళ్ళది ఆళ్ళగడ్డ దగ్గర, ఆళ్ళగడ్డ పొద్దుటూరు దగ్గర ఆళ్ళగడ్డ, కడప డిస్టిక్. మన టెర్రస్ మన అపార్ట్మెంట్లోనే సేమ్ అందరం కలిసి ఉంటాము. మాది సెకండ్ ఫ్లోర్ అయితే మనది, వాళ్ళది ఫోర్త్ ఫ్లోరు. ఇంకా ఫైనల్గా వాళ్ళని కలిసేసుకుని రీసెంట్గా అంతకుముందు అతను మనకి పరిచయం ఉన్నాడు కాబట్టి అందరం వాడు కూర్చుంటాము, అపార్ట్మెంట్స్ గురించి మాట్లాడుకుంటాం కానీ ఏదన్నా కానీ. ఈ రోజున మరి ఇక ఫైనల్ కలిసేసి ఇట్లా టోటల్ ఇంట్లో కూడా ఇంటీరియర్ వర్క్స్ కొంచెమే చీ బంధువులు ఉన్నారు కదా అని చెప్పలేదు. ఇట్లా వచ్చి బాల్కనీలోకి వచ్చాను. ఇది చూశారు కదా మన ఇంటి పైన సేమ్ వెనకాల వెల్లాస్ కానీ అదంతా టోటల్ ఇది ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి ఇంకా చాలా హైట్ కనపడుతుంది. ఇటు వెంటిలేషన్ కానీ ఇది కానీ గ్రిల్ కానీ ఇవన్నీ బాగా వచ్చినాయి. ఇది ఇది ఒక బెడ్రూము, మొత్తం త్రిబుల్ బెడ్రూమ్గా చేసుకున్నారు. ఇది అతే యాక్చువల్గా ఏంటంటే త్రిబుల్ బెడ్రూమ్ ఇది. అందరూ ఈ ఫ్లాట్లో మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ చేసుకున్నారు, మన వరకే డబుల్ బెడ్రూమ్ చేసాము. ఇంటీరియర్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకుని ఇతను టోటల్ తర్వాత గృహప్రవేశం చేశారు. ఒక్కొక్కళ్ళకి ఒక ఆలోచన ఉండేది కదా, ఇక వాళ్ళ బంధువులందరూ వచ్చి బట్టలు పెడతా ఇలా ఇలా ఈ గృహప్రవేశం అనేది బాగా ఘనంగా జరిగింది. ఇది ఉన్న దాంట్లో ఏదో రెండు ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు తీశాను వీడియో, అదే మనం వీడియోలో అప్లోడ్ చేశాము.
ఇదండి ఇది టోటల్ వచ్చి అపార్ట్మెంట్స్ వచ్చి కాస్ట్ కానీ ఇంటీరియర్ వర్క్స్తో కానీ ఏదైనా కానీ వన్ సిఆర్ అయిందని అంటున్నాడు అతను కూడా. బాగా చాలా బాగా వచ్చింది, గ్రాండ్గా వచ్చింది. వాళ్ళు కూడా బంధువులు కూడా వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు. వారు ఊరోళ్ళు కూడా వచ్చి చూశారు మన అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంట్స్, ఈ ప్లేస్లు కానీ ఇవన్నీ. అమీన్పూర్ ప్రాంతం అని చెప్పా కదా, ఇది బీహెచ్ఎల్ దగ్గర ఉన్న హైదరాబాద్ బీహెచ్ఎల్ ఏరియాలో బీహెచ్ఎల్ని టూ వార్డ్స్ వచ్చి three kilo three hundred kilo kilometres ఉండేది రైట్ సైడ్లోకి. ఈ టెర్రస్ మీదే ఈయన లంచ్ అనేది అరేంజ్ చేశాడు. యాక్చువల్గా ఏంటంటే బీ బ్లాక్లో లంచ్ ఫంక్షన్ హాల్ ఉంది, అది యూజ్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఆయనకి ఈ ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఇక్కడ దగ్గర నియర్ బై ఉండేది కాబట్టి టెర్రస్ మీద ఇక్కడ లంచ్ అరేంజ్ చేసుకోండి అని చెప్పాడు నాతో. ఎనివే ఏదన్నా కానీ వాళ్ళ సౌలభ్యం కోసం వాళ్ళు చేసుకోవచ్చు, అది ఎవరైనా అడ్డుపట్టేది కాదు కాబట్టి ఎవరిష్టం వాళ్ళది, అయితే క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనుకోండి. ఇట్లా ఫైనల్గా పైన కూడా చాలా ఖాళీ ఉంది, ఎంతమందినైనా యాక్సెప్ట్ చేసేటట్టుగా ఉంది ఇది. పైన మళ్ళీ పక్కనే రూమ్ కూడా ఒక అందరం రీడింగ్ రూమ్ వెళ్ళి ఒకటి యాక్చువల్గా ఏంటంటే అపార్ట్మెంట్కి ఒక ఒక ఫ్లోర్ మీద ఒకటి వచ్చింది అనమాట. ఒక బి బ్లాక్లో ఫంక్షన్ హాల్ వచ్చింది, సి బ్లాక్లో జిమ్ వచ్చింది, థియేటర్ అని దీంట్లో ఉన్న థియేటర్ మనం యాక్చువల్గా ప్రొజెక్టర్ పెట్టుకుంటున్నాం మొన్న టీ ట్వంటీలో ఫైనల్ మ్యాచ్ అప్పుడు కూడా. ఇక్కడ ఈ యొక్క రూమ్ ఉంది, దాంట్లో కూడా భోజ భోజనాలకి బంధువులకి కూర్చోడానికి చైర్స్ అన్నీ ఉన్నాయి. ఇలా ఊహించుకుని మొత్తం టోటల్ సక్సెస్ అయింది. సేమ్ ఎవరైనా చేసుకోవచ్చు. ఇది అంటే అపార్ట్మెంట్స్లో వాళ్ళ వరకే మాకు ఇది అందుబాటులో ఉంది. ఇక పక్కన డి బ్లాక్ కూడా రెడీ అవుతుంది. ఇక ఈ భోజనాలు కూడా మనం లంచ్ చేసుకుని ఇటు చుట్టుపక్కల కూడా కొంచెం కవర్ చేశాను. ఈ టోటల్ ఏదన్నా కానీ చిన్న వీడియోతోనే ముగించాను. ఇక వాళ్ళు అందరూ బంధువులు ఉన్నారు, లేడీస్ ఉన్నారు, లేక అందరని ఇక నేనేం వీడియో తీయలేదు. కానీ ఇంటీరియర్ మాత్రం బాగా ఎక్స్ సూపర్గా వచ్చింది వాళ్ళది. అంతా బిజీ, ఇల్లంతా ఫుల్ క్రౌడ్ ఉండేదానికి ఇక మనం అక్కడి వరకే యాడ్ చేశాను. వాళ్ళు ఏదన్నా తర్వాత ఏదైనా ఉంటే తర్వాత చూద్దాము, తీద్దాము, అవసరమైతే వాళ్ళు ఫ్రీ అయినప్పుడు చూద్దాంలే ఆగాను. ఇట్లా ఈ టోటల్ ఇప్పుడైతే ఈ బృందా బొమ్మరిల్లు వారి బృందావన అపార్ట్మెంట్స్లో సెవెంటీ ఫ్లాట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా దీంట్లో రావాల్సిన వాళ్ళు ఇంకా టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉన్నారు. మన ఫ్లాట్ పక్కనే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇంకా రావాలి. వాళ్ళు మేబీ జూన్ జూలైలో వస్తూ ఉంటున్నారు. ఇది కనపడేది డి బ్లాక్ అనేది. డి బ్లాక్ అనేది ఒక వన్ ఇయర్లో ఒక సిక్స్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేసేస్తాడు. మేబీ ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయింది అది కట్టేసేసి స్టార్ట్ చేసి. ఫైవ్ ఫ్లోర్స్ అయితే అయిపోయినాయి. ఈ బంధువులు కూడా అందరూ వచ్చేసి ఫ్రెండ్స్ మా అపార్ట్మెంట్స్లో వాళ్ళు కూడా వస్తున్నారు, కింద ఉన్నారు. నాకేంటంటే మళ్ళీ నైట్ నైట్ షిఫ్ట్ కాబట్టి నేను చాలా టైం స్పెండ్ చేయలేకపోయాను. మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ నేను స్టార్ట్ అవ్వాలి మళ్ళీ డ్యూటీకి అని నేను వచ్చేదానికి అని నేను వెంటనే నేను ఇదే అనమాట మాది రీడింగ్ రూమ్. కానీ ఇది ప్రొజెక్టర్ పెట్టుకుంటాము ఇక్కడ. దీంట్లో కూడా కొంచెం ఇక లంచ్ అనేది చైర్స్ అనేది లంచ్ చేస్తున్నారు, ఎవరైనా వాడుకోవచ్చు ఇట్లా.
ఇక ఫైనల్గా సత్యనారాయణ వ్రతం అంటే ఈ ఎర్లీ మార్నింగ్ నుంచి గృహప్రవేశం తర్వాత సత్యనారాయణ వ్రతం తర్వాత ఈ బంధువులు రావటం, ఇదంతా ఈ అపార్ట్మెంట్ అంతా ఫుల్ సందడి సందడిగా ఏర్పడిపోయి నిన్న ఈ- ఈ రోజున ఈ ఫంక్షన్ అనేది చాలా గ్రాండ్గా జరిగింది. ఎవరైతే మంచిగా చేసుకోవాలి కదా వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కాబట్టి సంతోషం ఉండాలి కాబట్టి అందరూ కోఆపరేట్ చేయాలి. ఇదండి, ఇది మా కనపడేది డి బ్లాక్, అది పక్కన అనమాట. ఇది ఏ బ్లాక్ అనమాట. ఏ ఏ బి ఏడి అనేది పక్కన ఉంటాయి, ఆపోజిట్ సైడ్ C B B అనేది పక్కన ఉంటాయి అనమాట. ఇది మన అపార్ట్మెంట్స్ పైన అనమాట. ఇది యాక్చువల్గా మేము ఫోర్త్ సెకండ్ ఫ్లోర్లో ఉంటే వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో అనమాట. ఇప్పుడు గృహప్రవేశం జరిగేది. ఇంకా సెకండ్ ఫ్లోర్లోనే ఇంకొకళ్ళు ఉన్నారు మన దాని అంటే వాళ్ళు గృహప్రవేశం ఉంది జూన్ మేబీ జూన్ జూలైలో అంటున్నారు వాళ్ళు. ఇంటీరియర్ వర్కర్స్ అయితే నడుస్తున్నాయి. ఈ ఏ బ్లాక్లో వచ్చి ఒక ఫోర్ ఫైవ్ ఫ్లాట్స్ అనేది ఇంకా రావాలి, ఇంకా వర్క్ జరుగుతున్నాయి. మ్మ్, ఇట్లా టోటల్గా ఫైనల్గా ఈ ఫంక్షన్ అనేది ఇట్లా అయింది. ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. ఎవరైతే ఈ ఛానల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో krishnatho saradaga అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. ఇట్లాంటి వీడియోలన్నీ పెడదాం. ఏదో చుట్టుపక్కల ఉండే వరకే, నేను అందుబాటులో ఉంటే వరకే న్యాచురల్గా అందిస్తున్నాను. Anyway thank you so much అండి. ఓకే, బాయ్ అండి. వీడియోలోకి వెళ్దాం.